నామధేయో వికారః వృత్తికేత్యేవ సత్యం. అన్నాడు. అనేక రకాలుగా ఆయన అది మీ ఆయన అని. లేదయ్యా, భగవంతుడే వచ్చేసి నేను అడుగుతున్నాడు. అంతటి అజ్ఞాని అయినాడని చెప్పేసి నా భర్త అజ్ఞాని.
ఈరోజు బోయపల్లి 16వ వార్డులో గత 3 రోజుల నుంచి జరుగుతున్న కోటమైసమ్మ విగ్రహ ప్రతిష్ట, బొడ్రాయి విగ్రహ ప్రతిష్ట జరుగుతున్నది. దీనికి గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఆడపడుచు తోలుకొచ్చుకొని ప్రతి గ్రామ పెద్దలు ఇంటింటికి అందరు కూడా చందాలుగా ఇచ్చి మంచి టెంపుల్ కట్టుకున్నారు. కాబట్టి ఈ పండుగ దాదాపుగా మేము చిన్నతనంలో ఎప్పుడో మాకు తెలివి రాకముందు చేసిన మా నాయన వాళ్ళు. ఇప్పుడు ఈ పండుగ మా ఆధ్వర్యంలో మా అందరం కలిసి గ్రామ పెద్దలం కలిసి మా ఆధ్వర్యంలో జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు జీవితం ధన్యమైనంత ఆనందంగా ఉంది. పుట్టిన గ్రామంలో పుట్టినందుకు చాలా సంతోషపడుతున్నాము. కాబట్టి అందరూ చాలా మంచిగా పండుగ చేసుకున్నారు, అందరూ సహకరిస్తున్నారు కాబట్టి ధన్యవాదాలు.
ఈరోజు శ్రీ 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 కోటమైసమ్మవారి ఆలయ నిర్మాణం పూర్తి చేసుకొని గత 3 రోజులుగా ఇక్కడ పూజలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు అమ్మవారి ప్రతిష్ట మరియు బొడ్రాయి ప్రతిష్ట కూడా జరుగుతూ ఉంది. దీనికి ఆలయ నిర్మాణానికి గత సంవత్సరం నుంచి అహర్నిశలు కష్టపడి గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున సహకరించి మేము వారికి ఏ సహాయం అడిగినా గ్రామ ప్రజలు కానీ గ్రామ పెద్దలు కానీ కాదనకుండా సహకరించి ఆలయ నిర్మాణానికి సహకరించినందుకు గ్రామ ప్రజలకు అందరికీ కూడా గ్రామ పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మేము ఎప్పుడో పుట్టకముందు జరిగినటువంటి పండుగ అమ్మవారి ప్రతిష్ట కానీ బొడ్రాయి ప్రతిష్ట కానీ మేము జన్మించక ముందు జరిగినటువంటి విషయము ఈరోజు మా హయాంలో మా కళ్ళ ముందు మా జనరేషన్లో జరగడము మేము చాలా అదృష్టవంతులమని భావిస్తూ ఉన్నాము. ఇది ఆలయ నిర్మాణము పూర్వజన్మాలుగా ఉండిపోయేటటువంటి ఆలయం కాబట్టి ఈ బొడ్రాయి పండుగ కూడా ఎప్పుడో మేము పుట్టకముందు జరిగినటువంటి విషయము ఈరోజు మా హయాంలో జరుగుతున్నందుకు చాలా సంతోషిస్తున్నాము. సహకరించిన గ్రామ పెద్దలకు గ్రామ ప్రజలకు ఈ 3 రోజులుగా సహకరించి ఇక్కడ వస్తున్నటువంటి ఆడపడుచులకు అందరికీ కూడా గ్రామ ప్రజలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై కోటమైసమ్మ తల్లి.
బోయపల్లి గ్రామంలో గత సంవత్సరం నుంచి మేమందరం చందాలు వేసుకొని ఈ కోటమైసమ్మ గుడి నిర్మాణం చేయడం జరిగింది. దాదాపు ఒక 40 లక్షల ఖర్చుతో ఈ నిర్మాణము చేయడం జరిగింది. బోయపల్లి గ్రామంలో ఇంత పెద్ద ఆలయం నిర్మిస్తామా లేదా, మా నుంచి అవుతుందా లేదా అని అనుకుంటే మా కోటమైసమ్మ తల్లి మాకు ఎంతో బలాన్ని ఇచ్చి మాకు ఈరోజు కోటమైసమ్మ తల్లి మా విగ్రహాన్ని మేము ప్రతిష్ఠించడం చేసుకోవడం జరిగింది. అందరికీ కూడా బోయపల్లి గ్రామం ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా 3 రోజుల నుంచి కూడా బ్రహ్మాండంగా బోయపల్లిలో కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొదటి రోజు బోయపల్లిలో విగ్రహాన్ని ఊరేగింపు చేయడం కానీ, ధ్వజారోహణం చేయడం కానీ, జలారోహణం చేయడం జరిగింది. రెండో రోజు కూడా కలశం ఊరేగింపు చేయడం జరిగింది. చివరి రోజు అయినా కూడా ఈరోజు అమ్మవారి విగ్రహ ప్రతిష్ట, బొడ్రాయి ప్రతిష్ట చేయడం జరిగింది. అలాగే ప్రతిరోజు కూడా అన్నదానాలు చేస్తూ ప్రతి ఒక్కరూ కూడా వివిధ గ్రామాల నుంచి మా ఊరి ఆడపడుచులు కూడా ఇక్కడ వచ్చి కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ మా ఊరి గ్రామ ప్రజలకు కూడా సంతోషంగా ఉన్నందుకు అందరూ సహకరించేందుకు కూడా పేరు పేరున కూడా కోటమైసమ్మ అభివృద్ధి కమిటీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
చాలామంది రాలేరు. చందాలు ఇచ్చిన వాళ్ళు, సహకరించిన వాళ్ళు రాకపోయినా అమ్మవారి కృప వాళ్ళపైన ఉండాలని మా ఈ ఊర్లో పుట్టి బయట స్థిరపడ్డ వాళ్ళందరికీ కూడా ఈ గ్రామం పక్షాన ముందు మా పెద్దలు చెప్పినట్టుగా ఈ జనరేషన్లో కూడా ఇంత భక్తి శ్రద్ధలతోన పాల్గొన్న అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు. చందాలు ఇచ్చిన మీ ఒక్క రూపాయి కూడా వ్యర్థం కాకుండా అమ్మవారి ఆలయానికి అద్భుతంగా ఖర్చు పెట్టి బోయపల్లిలో ఇంత అద్భుతంగా చేశారన్నటువంటి ఈ కార్యక్రమాన్ని చేయడము, చేసిన అనిపించుకోవడము మా అందరికీ ఆనందదాయకం ఉంది. కాబట్టి అమ్మవారి కృప గ్రామ ప్రజలందరి పక్షాన, మా గ్రామ ఆడపడుచుల పక్షాన అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఇంకా మిగిలి ఉన్న కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో పూర్తి.